మొహబ్బత్ కా షర్బత్ అంటే దీని అర్థం తెలుగులో ప్రేమ షర్బత్ అని అర్థం అంటే అండి. I think నాకు తెలిసి ఇందులో యూస్ చేసే రోజ్ ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, రోజ్ అంటే లవ్కి సింబల్, అందుకు దీనికి ఆ పేరు వచ్చిందేమో అని నేను అనుకుంటున్నానండి. ఇది ఢిల్లీలోని బాగా ఫేమస్ అయిన స్ట్రీట్ ఫుడ్ లిక్విడ్ అంటే అండి. ఈ మధ్య ఎక్కడ చూసినా సోషల్ మీడియాలో ఈ షర్బతే కదండి బాగా వైరల్ అవుతుంది. అయినా తప్పేముందిలేండి, పక్క దేశంలో ఉన్న నానా అడ్డమైన చెత్తనే వదలం మనం పిజ్జాలు బర్గర్లని. అలాంటిది మన దేశంలో ఉన్న ఇంత మంచి టేస్టీ షర్బత్ని వదలకుండా ఉంటామా చెప్పండి. నేనైతే లాస్ట్ 20 డేస్ బ్యాకే చేద్దాం అనుకున్నానండి, కానీ ఈ రోజ్ మిల్క్ సిరప్ ఫ్లేవర్ అయితే నాకు అస్సలు నచ్చదు. 2 సార్లు నేను రోజ్ మిల్క్ తాగానండి. తాగిన ప్రతిసారి నాకు వామిటింగ్స్, ఫుడ్ పాయిజన్ లాగా అయిపోయింది. అందుకని ఆ ఫ్లేవర్ ఇందులో ఉంటుందని తయారు చేయలేదు. కానీ ఆ సిరప్ ని స్కిప్ చేసి కూడా మనం ఈ షర్బత్ ని ప్రిపేర్ చేసుకోవచ్చు అని తెలిసిన వెంటనే లేట్ చేయకుండా మా వారిని వాటర్ మెలన్ తెమ్మని ఇంకా వెంటనే ట్రై చేసేసానండి. ఇంట్లో అందరికీ నచ్చింది ఒక్క మా వారికి తప్ప. ఎందుకంటే ఆయనకు అసలు మిల్క్ ఫ్లేవర్ నచ్చదండి, అసలు పాలంటేనే అసహించుకుంటారు. సో పాలంటే చిరాకు పడే వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ షర్బత్ ని ట్రై చేయకండి. అండ్ నాకైతే పర్సనల్ గా చాలా బాగా నచ్చింది. ఇది నా ఒపీనియన్ అండి. మీరు కూడా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొంచెం సబ్స్క్రైబ్ చేసుకొని వెళ్ళండి.